సోషల్ మీడియాలో ఒక న్యూస్ చూసినాక నేను, మహిళలకి ఉచిత బస్సులు ఇవ్వడం వల్ల నల్గొండ నుంచి చార్మినార్కి టీ తాగడానికి వెళ్తురట.
చెప్తాను, అది చెప్తున్నా కదా, ఆడోళ్ళకి రక్షణ కలిగించింది కదా.
అంటే ఎట్లా రక్షణ?
ఏ అంటే డబ్బులు పెట్టి మీరు అదే ఇప్పుడు ఆ ఒక్కదానికి చూసుకుంటే
ప్రజాధనం దుర్వినియోగం కాదా? అది కాదు అక్క, నల్లగొండ నుంచి చార్మినార్కి టీ తాగడానికి మహిళలు వెళ్తున్నారు అంటే
ఆ టీ తాగనీకి ఎందుకు వెళ్తారు? కానీ అది చెప్పేది ఎవరో తప్పు ఇన్ఫర్మేషన్. అసలు ఏమైనా కొనుక్కోవాలంటే చార్మినార్ దగ్గర బాగుంటాయి కాబట్టి అట్లా అట్లా కొనుక్కొని టీ తాగి అంటే వాళ్ళు చెప్పడం అట్లా చెప్తున్నారు అంతే, అసలు అట్లేం లేదు.
అది కాదక్క, గతంలో ఎప్పుడు కూడా బస్సులలో కూడా ఈ గొడవలు ఏం లేకుండే. ఎప్పుడైతే ఈ మహిళలకి ఉచిత బస్సు ప్రభుత్వం ప్రకటించిందో ఎందుకు అట్లా బాగా గొడవలు అవుతున్నాయి బస్సులలో?
ఆడోళ్ళ గురించి బాగా ఆలోచించి ఆడోళ్ళకు ఫ్రీ బస్ పెట్టింది రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఇప్పుడు ఏది ఉన్నా భర్తలు చేజాప అడగాల్సి వస్తుంది ఆడోళ్ళు. వాళ్ళు ఏడికన్నా పోరు స్వేచ్ఛగా, దర్శనాలకు పోతున్నారు, దేవుని దర్శనాలకు పోయేసి వస్తున్నారు. అట్లా భర్తలు తీసుకోమంటే తీసుకోపోరు కదా.
మీరు.